హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు రాజ్మా బిర్యానీ చేసి చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
1 స్పూన్ ధనియాలు, ఒక ముప్పావు స్పూన్ జీలకర్ర తీసుకోండి. ఇది పొడిగానే వేయించండి. ఒక 6 ఎండుమిరపకాయలు వేయించండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఉంచి తీసేయండి. కళాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ వేయించండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించండి. ఇప్పటి వరకు మనం వేయించినవన్నీ మిక్సీ జార్లో వేసుకొని అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి రెడీ చేసుకోండి. ఇక్కడ నేను 6 గంటల ముందు రాజ్మా నానబెట్టి ఉంచానండి. ఇవి మెత్తగా ఉడికించి రెడీ చేసుకోండి. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, బిర్యానీకి సరిపోయినంత. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గలు, యాలకులు, లవంగాలు, ఇలా మసాలా దినుసులన్నీ వేసుకోండి. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మనం పేస్ట్ రెడీ చేసి ఉంచుకున్నాం కదండి, అది వేసేసాను. ఇది ఆయిల్ పైకి వచ్చే వరకు వేగనివ్వండి. ఇది వేగిన తర్వాత 2 టమోటాలు జ్యూస్ చేసి తీసుకున్నాను, అది వేసుకొని కాసేపు వేగనివ్వండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. ఇది వేగిన తర్వాత మనం ఉడికించి రెడీ చేసుకున్న రాజ్మా వేసేసుకోవాలి. ఇవి కాసేపు వేగిన తర్వాత ఈ రాజ్మాకి మసాలాలన్నీ పట్టే వరకు వేగనివ్వండి. ఇవి ముందుగా చాలా మెత్తగా ఉడికించుకోవాలండి.
ఇలా వేయండి కదా. ఇప్పుడు ఒక అరకప్పు పెరుగు వేసుకుందాం. ఈ పెరుగు వేసిన తర్వాత మరి కాసేపు వేగనివ్వండి.
మనం మిరపకాయలు వేసుకున్నాం కదా, ఇక కారం వేయాల్సిన అవసరం లేదు. మీకు మరీ తక్కువ అనిపిస్తే వేసుకోండి.
నేను గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. 2 గ్లాసులు తీసుకున్నాను రైసు, నార్మల్ రైసే తీసుకున్నాను. ఈ వాటర్లో తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత వాటర్ మరిగించి మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసి కాసేపు మూత పెట్టండి.
ఇప్పుడు ఉడికించిన ఆలూని తీసుకోండి. ఇలా ఒక పాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఉడికించిన ఆలూని సగానికి కట్ చేసి వేసుకోండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. స్టవ్ హైలో పెట్టుకొని తగినంత కారం, సాల్టు, గరం మసాలా వేసి వేయించుకోండి. ఇవి ముందుగా ఉడికించాం కదా, హైలో పెట్టినా ఉడికిపోతాయి. మెత్తగా ఉడికేటట్లు చూసుకోండి. ఇప్పుడు సగం ఉడికిన బిర్యానీలో ఇవన్నీ వేసేసుకోండి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. కొత్తిమీర గార్నిష్ చేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి, సరిపోతుంది. నెయ్యి వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.